ఈమె బాలీవుడ్ నటి ప్రీతి జింటా మీ అందరికీ తెలుసు. ఐపీఎల్లో కూడా ఈమె ఒక టీంకి క్యాప్ లీడ్ కొనుక్కుంది, మేనేజర్. మరి అటువంటి ఆమె ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత మన సైనికులకు వెల్ఫేర్ ఫండ్గా కోటి రూపాయలను కూడా ఇవ్వడం జరిగిందండి. అయితే ఇప్పుడు బాంబ్ ఢిల్లీలో బాంబు బ్లాస్ట్ అయిన తర్వాత తను ఏమని ప్రశ్నిస్తుందంటే, బీజేపీని, నరేంద్ర మోదీని, ఆర్ఎస్ఎస్ని విమర్శించే ముస్లింలు ఉంటారు, కానీ ఉగ్రవాదులను విమర్శించే ముస్లింలు ఉంటారా అంటే చూడండి ఆమె ఏమడుగుతుంది, హిందువులు హిందువులైన మన భారత ప్రభుత్వాన్ని విమర్శించడం రాజకీయ పరంగా వేరే, కానీ ఉగ్రవాదులు వచ్చినా కూడా వాళ్ళని సపోర్ట్గా మాట్లాడుతూ వీళ్ళని విమర్శించే మనుషులు హిందువులు ఉంటారు. కానీ ముస్లింలు వాళ్ళ వాళ్ళను ఎంత చెడ్డ పని చేసినా కూడా ఎప్పుడూ విమర్శించరు కదండి. ఆమె అనేది కరెక్టే కదా మరి. అందుకే ఆమె ఏమంటుంది అంటే, దేశం నచ్చనప్పుడు నచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండాలి, రూల్స్ పాటించాలి. లేదు నచ్చని వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉండడము, నచ్చిన చోటికి వెళ్ళిపోవాలి అని అంటుంది.